అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
గౌరవ మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఎక్కడ కూడా మన రాష్ట్రంలో కష్టపడి ఏర్పాటు చేసిన పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక పారి పారిశ్రామికవేత్తలు, ప్రత్యేకంగా మహిళలు ఎవరైతే ముందొచ్చి స్థాపించారో వాళ్ళని గౌరవించడమే కాకుండా వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా ఆ విధంగానే మేము అడుగులేస్తాం, అందులో ఎక్కడ కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేపట్టే కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రంలో ఉదాహరణకు చెప్తున్నా అధ్యక్ష, ఈరోజు రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల మంది లబ్ధిదారులకి కేంద్ర ప్రభుత్వం ఈ పీడిఎస్ రైస్ ద్వారా మనం సరఫరా చేస్తున్నాం అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం కోటి అరవై ఒక్క లక్షల యాభై ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు మందికి మనం సరఫరా చేస్తున్నాం అధ్యక్ష. అంటే సుమారు నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి రాష్ట్రంలో ప్రతి నెల పీడిఎస్ రైస్ సరఫరా అనేది మనం కోటి నలభై ఆరు లక్షల కార్డుదారులకు, అంటే హౌస్ హోల్డ్స్కి మనం సరఫరా చేస్తున్నాం అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టు గతంలో ఎన్నడూ లేని విధంగా మొన్న ఖరీఫ్ రబీ మాసంలో పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం మనం రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసాం అధ్యక్ష. ఇది మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టాం, రైతాంగానికి ఒక భరోసా నింపాం. గతంలో పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయారు అధ్యక్ష వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా ఆ బకాయిలను చెల్లించి రైతాంగానికి మనం ఒక భరోసా కల్పించే విధంగా ముందుకెళ్తాం అధ్యక్ష. ఎక్కడ కూడా దీంట్లో పొరపాటు లేదు అధ్యక్ష. నేను మరొకసారి నేను చెప్తున్నాను, అది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న పాలసీ నిర్ణయం అధ్యక్ష. ఎంఎస్ఎంఈ పాలసీ మనం చదివితే చాలా క్లియర్గా దాంట్లో ఏముందంటే, the government of A P has stipulated M S M E public public procurement policy in line with Government of India policy, mandating twenty five percent in public procurement from micro and small enterprises registered within the state. This order covers all government departments, local bodies, corporations and companies, including special purpose vehicles అధ్యక్ష. దీనికి అనుగుణంగా, ఈ పాలసీకి అనుగుణంగా జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ నైన్ ఇచ్చారు అధ్యక్ష. చాలా క్లియర్గా దీంట్లో ఏ విధంగా మనం ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని పర్చేస్ ప్రిఫరెన్స్గా మనం స్థానికంగా ఏర్పాటు చేసిన పరిశ్రమల్ని ప్రోత్సహించాలో దాంట్లో చాలా స్పష్టంగా ఉంది అధ్యక్ష. అయితే ప్రైస్ ప్రిఫరెన్స్ ఎక్కడ లేదు అధ్యక్ష. It is not possible. ఒక టెండర్లో మనం జాతీయ స్థాయిలో మనం టెండర్లు కాల్ఫర్ చేసినాక మనం ప్రైస్ డిఫరెన్స్ అనేది మనం అంత స్పష్టంగా ఏర్పడుతున్నప్పుడు, కనపడుతున్నప్పుడు అనేక సందర్భాల్లో నెగోషియేట్ కూడా చేసాం అధ్యక్ష. వాళ్ళు పిలిపించి వాళ్ళు రిక్వెస్ట్ కూడా చేసాం. ఎవరైతే మహిళా పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళని కూడా ఆహ్వానించి మా అధికారులు స్పష్టంగా జాతీయ స్థాయిలో ఈ విధంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇంత ఇంత వ్యత్యాసం ఉంటే రేట్లలో అది కష్టంగా ఉంటుంది మీకు ప్రోత్సహించడానికి కోసం ఈ టెండర్ల విషయంలో విషయం వాళ్ళు చెప్పినప్పుడు కూడా డిఫరెన్స్ ఇందాక నేను మీకు కోట్ చేశాను అధ్యక్ష. అంటే గౌరవ సభ్యులు బహుశా నోట్ చేసుకోలేదేమో, మరొకసారి చెప్తున్నాను. ఆల్ ఇండియా స్థాయిలో నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పర్ క్వింటాల్ ఉంటే మన రాష్ట్రంలో ఆఫ్టర్ నెగోసియేషన్ వాళ్ళ వాళ్ళ చివరికి ఒప్పుకుంది ఐదు వేలు వంద రూపాయలు అధ్యక్ష. ఇందులో ట్రాన్స్పోర్ట్ వాళ్ళే భరిస్తారు అధ్యక్ష. ట్రాన్స్పోర్ట్ స్పష్టంగా it inclu it is inclusive of transport charges. అదేవిధంగా రెండో జోన్లో నాలుగు వేల నూట నలభై తొమ్మిది రూపాయలకి ఆల్ ఇండియా టెండర్స్లో పాల్గొంటే మన రాష్ట్రంలో ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు వాళ్ళు కోట్ చేశారు అధ్యక్ష. అంత వ్యత్యాసం ఉంది. మూడో డివిజన్లో నాలుగు వేల నలభై ఏడు రూపాయలు ఆల్ ఇండియా టెండర్ వస్తే మన రాష్ట్రంలో మళ్ళీ ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలకి వాళ్ళు కోట్ చేసి నెగోసియేషన్లో ఐదు వేల నూట యాభై రూపాయలు ఒప్పుకున్నారు అధ్యక్ష. తెలంగాణతో పోల్చినా ఏ రాష్ట్రంతో పోల్చినా వాళ్ళ పాలసీ నిర్ణయాలు అధ్యక్ష. ఇందులో ఎక్కడ నేను ఎవరిని తప్పుపడడం లేదు. మన రాష్ట్రంలో మనం నాణ్యత విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాం, ఖచ్చితంగా ఇది ల్యాబ్ సర్టిఫికేషన్ చేపిస్తాం. అదేవిధంగా జాతీయ స్థాయిలో మనకి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా government of India food department నుంచి వచ్చిన మనకి ఆదేశాల మేరకు ఖచ్చితంగా దీన్ని నాణ్యత విషయంలో ఎక్కడ పొరపాటు చేయకుండా ముందు తీసుకెళ్ళడం రెడీగా ఉన్నాం అధ్యక్ష. నేను ఎవరి సామర్థ్యాన్ని తగ్గించడం లేదు. అదేవిధంగా వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అధ్యక్ష. కానీ ఇది సంయుక్తంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించే కార్యక్రమం కాబట్టి డెఫినెట్గా మేము కొన్ని గైడ్ లైన్స్ ప్రొసీజర్స్ ఫాలో అవ్వాల్సిందే. రాష్ట్రంలో ఉన్న ఎంఎస్ఎంఈల్ని ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. కానీ ప్రైస్ డిఫరెన్స్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది మనం ఇవ్వ ఇవ్వగలిగే పాలసీ మన దగ్గర లేదు అధ్యక్ష. చాలా క్లియర్గా మనకున్న ఈ జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ నైన్లో పర్చేస్ ప్రిఫరెన్స్ ఇరవై శాతం ఇమ్మని చెప్పారు. ఖచ్చితంగా పర్చేస్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇరవై శాతం ఈ టెండర్లో మనం ఏదైతే ఖరీఫ్లోనూ మళ్ళీ రాబోయే రోజుల్లో రబీలో కూడా మేము టేకప్ చేస్తామో డెఫినెట్గా ఈ సంస్థలకి మనం అవకాశం కల్పించే విధంగా చాలా పారదర్శకంగా ఇందులో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా కరప్షన్ అనే ఛాన్సే లేదు అధ్యక్ష. Because this is a bidding on a national basis. ఎవరు లోయెస్ట్ బిడ్ చేస్తారో వాళ్ళకి అవకాశం ఇస్తాం. మరొకసారి నెగోషియేట్ చేసి రేట్ తగ్గించుకోవడానికి కూడా మనం అవకాశం కల్పించగలుగుతాం. ఈ ఎంఎస్ఎంఈ పాలసీలో మార్పు వచ్చే విధంగా మనందరం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో దృష్టికి తీసుకెళ్ళాలి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు మనం ప్రోత్సహించాలన్న విషయం అనేక సందర్భాల్లో చెప్పారు. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ చేయమని అధ్యక్ష. ఉదాహరణకు మీరు తెలంగాణ గురించి ప్రస్తావించారు. ఇదే ఐటెంను తెలంగాణలో అరవై రూపాయలకి వాళ్ళు కొనుగోలు చేస్తే మన దగ్గర నలభై నాలుగు రూపాయలకి మనం ఫైనలైజ్ చేయడం జరిగింది నేను మీకు చెప్పిన రేట్లలో. కాబట్టి అంత వ్యత్యాసం ఉంది. అల్టిమేట్గా ప్రజాధనం దాంట్లో ట్రాన్స్పరెంట్గా చేయాలి, అకౌంటబుల్గా ఉంటాం. అట్ the same time ప్రోత్సహించే విషయంలో మన కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు. ఖచ్చితంగా వాళ్ళని ప్రోత్సహిద్దాం అధ్యక్ష. ఇంకా ఏమైనా వెసులుబాటు కల్ మనం కల్పించగలిగితే రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఎల్ వన్ కింద మనం వెళ్ళినప్పుడు ప్రైస్ ప్రిఫరెన్స్ అనేది మనం ఇవ్వలేము అధ్యక్ష.
వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుని ఆ విధంగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే తప్పకుండా వాళ్ళని ప్రోత్సహిస్తాం. అందులో ఏమాత్రం కూడా తేడా లేదు. నేను మాట ఇస్తున్నాను గౌరవ సభ సభ్యులందరికీ కూడా, డెబ్బై ఐదు శాతం ఆల్ ఇండియా బేసిస్లో చేస్తాం, ఇరవై ఐదు శాతం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఎంఎస్ఎంఈ యూనిట్స్ని ప్రోత్సహించే విధంగా మేము ముందుకెళ్తాం అధ్యక్ష.
చెప్పు సార్. మంత్రి గారు ప్రైస్ ప్రిఫరెన్స్ లేదు మిగతా రాష్ట్రాలు అని చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష. మిగతా రాష్ట్రాల్లో ప్రైస్ ప్రిఫరెన్స్ అనేది ఉంది అధ్యక్ష. ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంఎస్ఎంఈలకి ప్రైస్ ప్రిఫరెన్స్ ఇవ్వటం అనేది పది శాతం నుంచి పదిహేను శాతం ప్రైస్ ప్రిఫరెన్స్ ఇవ్వటం అనేది మిగతా రాష్ట్రాల్లో జరుగుతుంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో లేదని చెప్తే అర్థం చేసుకోగలం, కానీ మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఎంఎస్ఎంఈలకి ప్రైస్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తుంది అధ్యక్ష.
ఇప్పుడు విన్నాను మంత్రి గారు చాలా స్పష్టంగా మనం ఎల్ వన్కి అని చెప్పాము, మన ప్రాసెస్లో అది లేదు అని చాలా స్పష్టంగా.
ప్రైస్ ప్రిఫరెన్స్ లేదన్నారు అధ్యక్ష.
అదే మనం టెండర్ కండిషన్లో అది లేదు, రాబోయే రోజుల్లో అది దాని గురించి ఆలోచిద్దామని కూడా అష్యూరెన్స్ ఇచ్చారు,
రెండోది అధ్యక్ష, తర్వాత చెప్పమనండి అధ్యక్ష, మంత్రి గారిని తర్వాత చెప్పమనండి అధ్యక్ష.
చెప్పారు ఇప్పుడు ఆల్రెడీ.
ప్రైస్ ప్రైస్ ప్రిఫరెన్స్ అనేది మిగతా రాష్ట్రాలు ఎంఎస్ఎంఈలకి అమలు చేస్తూ ఉన్నాయి. ఓకే, ఈ రాష్ట్రంలో లేదని వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు you are part of the government, మీరు ఇనిషియేట్ చేసి వీటికి ఇంప్లిమెంట్ చేసేటట్టు చేయండి. రెండోది మీరేం చెప్తున్నారు, ప్రైస్ వేరియేషన్ తెలంగాణ అరవై రూపాయలకు వచ్చింది, మాకు నలభై నాలుగు. కానీ తెలంగాణలో ముప్పయో నలభయో ఇండస్ట్రీస్ ఉన్నాయి అనుకోండి అధ్యక్ష. ముప్పై ఇంటూ దానిలో ఒక పది మంది బతుకుతారు అనుకోండి, పదిహేను మందో ఇరవై మందో, ఒక ఆరు వందల మంది బతుకుతారు కదా ఇండస్ట్రీస్ ద్వారా. సి ఇక్కడ ఇన్కమ్ జనరేట్ అవుతుంది అధ్యక్ష, స్థానికంగా ఇండస్ట్రీ వస్తుంది, ఉపాధి వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది, దానివల్ల గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అధ్యక్ష. దానివల్ల దీన్ని మీరు దాన్ని కాంపన్సేట్ చేసే విధంగా ఆలోచన చేయాలి. కానీ తెలంగాణ రాష్ట్రం ఒకటే కండిషన్ అధ్యక్ష, ఈ రాష్ట్రంలో మీరు ఇండస్ట్రీ పెడితే నేను ఇస్తా. మంత్రి గారు ఏం చెప్తున్నారు, ఇది నేషనల్ ఇదని చెప్పి, నేషనల్ ఇది జాతీయ విధానంగా ఫోర్టిఫైడ్ రైస్ అన్ని రాష్ట్రాల్లో ఇవ్వాలనేది. But procurement is left to the state governments. So every state government has to has right to devise your own policy. మనం నేను ఇందాక నేను మిమ్మల్ని అడిగింది ఒకటే, మన రాష్ట్రం మాత్రమే నేషనల్ లెవెల్లో టెండర్ ప్రొక్యూర్మెంట్కి వెళ్ళారు. యూపీ వెళ్తే స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఈ టెండర్లు ప్రతి ఏ గవర్నమెంట్ పోర్టల్లో వాళ్ళు పిలవటం తప్పితే A P is the only government which is going to the national portal. కాబట్టి మీరు జాతీయ స్థాయిలో ఎక్కడో కంపెనీకి ఇచ్చే బదులు స్థానికంగా ఉన్నాటికి అవకాశం మిగతా, ఎందుకంటే ఏ రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీస్ని పది రూపాయలు ఎక్కువ ఇచ్చినంత మాత్రాన ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ బతుకుతాయి అంటే మీరు క్యాలిక్యులేట్ చేయాల్సిందే ఆ పది రూపాయల వల్ల వచ్చే భారం ఏంటనేది క్యాలిక్యులేట్ చేయండి మీరు. కాబట్టి మీరు తెలంగాణలో అరవై రూపాయలు అయింది, ఇక్కడ నలభై నాలుగు రూపాయలు మాత్రం ఉందంటే, బట్ ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, ఉపాధి కలుగుద్ది, దానివల్ల లోకల్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, దాని మీద కుటుంబాలు ఉంటాయి.
సో అది మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. మీరు వెళ్ళి ఒక ఐఫోన్ కంపెనీతో లోకల్ మ్యానుఫ్యాక్చర్ని పోటీ పడమంటే అది సాధ్యపడుద్ది అధ్యక్ష? కాబట్టి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, దయచేసి ప్రై there is a quantity preference ఉంది, ప్రైస్ ప్రిఫరెన్స్ కూడా మిగతా రాష్ట్రాల్లో ఉంది. దయచేసి దాన్ని అమలు చేయమని నేను కోరుతున్నా. మిగతా రాష్ట్రాలు ఏ రాష్ట్రంలో ఉన్న రైతుల యొక్క వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు.
ఇంకా బిల్స్ కూడా ఉన్నాయి సార్, కొంచెం త్వరగా ముగించాలి.
ఎందుకంటే సార్, తెలంగాణ ఈ రాష్ట్రంలో పెడితేనే ఇస్తానంటుంది. మీరు పంజాబ్ వెళ్తే నువ్వు ఏ వాడు నేషనల్ పోర్టల్లో పాల్గొన్న ఫిఫ్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ నా రాష్ట్రంలో చేయాలంటున్నారు వాళ్ళు. వాళ్ళు పెట్టుకున్న పాలసీ అధ్యక్ష. దయచేసి నేను కోరేది ఏంటంటే స్థానికంగా ఉన్న రైతులు ప్రయోజనాలు, ఇండస్ట్రీ గురించి ఆలోచన చేయండి.
అదే
మీరు ఈవెన్ మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వ్ చేసి నేషనల్ లెవెల్లో టెండర్ పిలిచి ప్రైస్ ఎక్కువ ఉంది కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఈయనంటే దానివల్ల ప్రయోజనం ఏముంది?
నరేంద్ర
సో నేను కోరేది దాన్ని దయచేసి లోకల్ ఇండస్ట్రీస్ని బతికించండి.
ఒకసారి
అది.
అదే
అంటే ఒకసారి బుచ్చయ్య గారు కూడా చెప్పేస్తే మీరు ఒకేసారి.
షూర్.
సార్, వారు రాసిస్తారు, మీరు చెప్పేస్తారు, మేము వింటాము, ఇంటికి పోతాం. ఇంతేనా? న్యాయం జరగాల అక్కర్లేదా? రాష్ట్ర ప్రజలకు మేలు జరగాల అక్కర్లేదా? ఇంకా అధికార గణంలో మార్పు రాలే, గత ప్రభుత్వం నడకే నడుస్తూ ఉన్నారు. పొరుగింటి పొర్లకూర రుచి అని చెప్పాను. ఈ రాష్ట్రంలో ఉత్పత్తి అయిన వస్తువులు మార్కెటింగ్ చేసుకోలేకపోతా ఉన్నాం. ఇవాళ మీకు ఏదైతే డెబ్బై లక్షల టన్నులు మీరు సేకరిస్తా ఉన్నారు ధాన్యం, అరవై ఏడు పర్సెంట్ చొప్పున నలభై ఆరు లక్షల యాభై వేల టన్నులు దాదాపుగా బియ్యం వస్తుంది. దానిలో పోర్టిఫై చేయాలంటే నలభై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు మిక్స్ చేయాలి. మీరు వాళ్ళు టెండర్ పిలిచింది ముప్పై మూడు వేల టన్నులు పిలిచారు. మీరు చెప్పింది నాలుగు సంవత్సరాలు అన్నారు, నేను పది సంవత్సరాలు లెక్క పేరు వేడిన పిలిచాను. పక్కన మంత్రి గారు ఉన్నారు, ఆయన్ని కూడా అడుగుదాం సలహా. ఎందుకంటే ఎస్ఎంఎస్లు ఆయనే కదా మంత్రి గారు, ఎస్ఎంఎస్లు మంత్రి గారు ఆయనే. వాళ్ళు అసలు మీ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే అసలు మీరు మీ రిజిస్ట్రేషన్లోనే లేదు పోమన్నారు, ఎస్ఎంఎస్కి అవకాశం లేదు పోమన్నారు. మీ దగ్గరే నీతి వాక్యాలు చెబుతున్నారు.
ఎంఎస్ఎంఈ.
వాళ్ళ ఆఫీసులకి వెళ్తే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో మనం కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళ లెక్కపత్రం లేదు. కనీసం ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ఇండస్ట్రీ కోసం, ఉపాధి కోసం పనిచేద్దామని ఆలోచన ఉంటే పని మనసుంటే మార్గం ఉంటుంది సార్. చంద్రబాబు గారు చెప్పినట్టుగా మనసుంటే మార్గం ఉంటుంది. అసలు మనసే లేకపోతే మనం ఏం చేస్తాం? దయచేసి ఆలోచన చేయండి సార్.
పెద్దాయన బుచ్చయ్య చౌదరి గారు ఆయన అందించిన సలహాలు, ఆవేదన పూర్తిగా ఏకీభవిస్తున్నాను అధ్యక్ష, అందులో డౌటే లేదు. ఎందుకంటే అది అదొక బాధ్యతగా తీసుకుని మనం ముందుకెళ్ళాలి అధ్యక్ష. అదొక కర్తవ్యంగా మేము దాన్ని నిలబడుతున్నాం, దానికి దాంట్లో ఎక్కడ కూడా పొరపాటు లేదు. అయితే దయచేసి గౌరవ సభ్యులు నేను కోరేది ఏంటంటే, ఎంఎస్ఎంఈ విధానం రాష్ట్ర ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రిఫరెన్స్ ఇమ్మని చాలా క్లియర్గా ఉంది అధ్యక్ష. దానికి జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ నైన్ కూడా ఉంది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా ప్రైస్ ప్రిఫరెన్స్ ఇమ్మని ఎక్కడ లేదు అధ్యక్ష. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఆలోచించాల్సింది వందల కోట్లు చేసే ఈ ఈ ప్రొక్యూర్మెంట్లో ఆడిట్ క్వరీస్ ఇవన్నీ వస్తాయి, అట్లా చేయలేం.
అవును, మళ్ళీ దాని మీద నిందలేస్తారు.
అయితే అయితే ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులకి, రాష్ట్రంలో ఉన్న ఈ ఎంఎస్ఎంఈలు ఎవరైతే ఉన్నారో ఎఫ్ఆర్కే మ్యానుఫ్యాక్చరర్స్, వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా సపరేట్ టెండర్ పిలిచి వాళ్ళకి న్యాయం చేసే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. ఇందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కొన్ని సూచనలు అనుగుణంగా జాతీయ స్థాయిలో పిలవాల్సిన టెండర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పరిమితమై మన రాష్ట్రంలో ఉన్న ఎంఎస్ఎంఈలకి మాత్రం ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు సపరేట్ టెండర్ పిలిచి మేము ప్రొక్యూర్మెంట్ చేస్తాం అనే హామీ నేను గౌరవ సభ్యులకి ఇస్తున్నాను అధ్యక్ష.
ఎక్స్టెండ్ చేయండి, మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతారు. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీని కాపాడాలంటే ఎక్స్టెండ్ చేయండి.
సరే, ముందు మనసుతో ట్వంటీ ఫైవ్ ఒప్పుకున్నారు సార్.
మంత్రి గారిని చెప్పమన్నాడు సార్, మా పక్కనే మంత్రి గారు ఉన్నారు, స్మాల్ మీడియం మినిస్టర్ గారు, అసలు ఆ ఇండస్ట్రీని కాపాడతలేదు, ఆయన ఒక మాట చెప్పమనండి. చెప్పండి సార్ మంత్రి గారు, మీరు ఏమైనా ఉంటే మాకు సమాధానం చెప్పండి.
లేదండి, కాదు కాదు, ఆయన చెప్పమంటాం మీరు లేచిపోవటం సమంజసం కాదు. ఇది ఓన్లీ సివిల్ ఇది ఓన్లీ సివిల్ సప్లై సబ్జెక్టు. మంత్రి గారు చక్కటి సమాధానం మనసుతో ఆలోచించి మరీ ఇరవై ఐదు శాతానికి పరిశీలిస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వ బిల్లులు, కార్మిక ఫ్యాక్టరీలు, బాయిలర్లు, బీమా మరియు వైద్య సేవల శాఖ మంత్రి గారు ఫ్యాక్టరీల ఆంధ్రప్రదేశ్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించేందుకు ఇప్పుడు అనుమతి కోరతారు.
Honorable Speaker, sir, I request to move for a leave to withdraw the Factories Andhra Pradesh Amendment Bill two thousand nineteen.
మంత్రి గారి ప్రతిపాదన ఇప్పుడు సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఫ్యాక్టరీల బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కాబట్టి ప్రతిపాదన ఆమోదించటమైనది. ఆ బిల్లు ఉపసంహరించబడింది.